శరీరంలో అధిక రక్తపోటును హైపర్ టెన్షన్ లేదా హై బ్లడ్ ప్రెషర్ అని అంటారు. ప్రపంచ హైపర్ టెన్షన్ దినోత్సవాన్ని పురస్కరించుకుని వాజీ ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
శరీరంలో అధిక రక్తపోటును హైపర్ టెన్షన్ లేదా హై బ్లడ్ ప్రెషర్ అని పిలుస్తారు. హైపర్ టెన్షన్ వచ్చిందంటే తీవ్రమైన గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు, మెదడు సంబంధ రక్తనాళాల్లో ఇబ్బందులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఊబకాయం వల్ల కూడా హై బీపీ ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అందుకే సరైన శరీర బరువు ఉండాలి. ఉండాల్సిన దానికంటే అధిక బరువు ఉండకూడదు. హైపర్ టెన్షన్ రాకుండా ఉండాలంటే ధూమపానం, మద్యపానానికి దూరంగా ఉండాలి. ప్రతిరోజు తప్పనిసరిగా ఒక గంట సేపు నడిస్తే మంచిది. ఎక్కువసేపు కుర్చీకి అతుక్కుని కూర్చోకుండా ప్రతి అరగంటకు ఒకసారి లేచి పది అడుగులు వేస్తూ ఉండాలి. నిత్యం వ్యాయామం, యోగా చేయాలి. చిన్న చిన్న విషయాలకు టెన్షన్ గురికాకూడదు. వంటల తయారీలో నూనెలు, కొవ్వు పదార్థాల వాడకం తగ్గించాలి. మసాలాలు, కారం వాడకాన్ని అదుపులో పెట్టుకోవాలి. నిల్వ పచ్చళ్ళు, నిల్వ ఉంచిన ఆహారాలు, బేకరీ ఐటమ్స్, అప్పడాలు, క్యాన్డ్ ఫుడ్స్ పూర్తిగా తగ్గించాలి. వేపుళ్ళు, చిప్స్, కేకులు, బిస్కెట్లు, నూడిల్స్, పిజ్జా వంటి కొవ్వు పదార్థాలు నిషేధించాలి. మంచి వాతావరణంలో చక్కటి సంగీతం వినడం మంచిది. టెన్షన్కు గురవుతున్న సమయంలో నచ్చిన వారితో మాట్లాడడం, మనసుకు నచ్చిన పనులు చేయడం వల్ల టెన్షన్ దూరం అవుతుంది. ఆహారంలో ఎక్కువగా కూరగాయలు ఉండేలా జాగ్రత్త వహించాలి. బత్తాయి, కమలాలు, ద్రాక్ష వంటి పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. ఆహారంలో పొటాషియం తగిన మోతాదులో ఉండేలా చూసుకోవాలి. ఎర్రటి మాంసం, మీగడ, వెన్న, నూనె వంటి వాటికి దూరంగా ఉండాలి. హైపర్ టెన్షన్ అతి తీవ్ర స్థాయికి పెరిగినప్పుడు విపరీతమైన తలనొప్పి, నిద్రలేమి, చూపు మసకబారడం, విపరీతమైన అలసట, చెవుల్లో రింగుమని శబ్దం రావడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, గుండె దడ, తికమక పడ్డం వంటి లక్షణాలు కనిపిస్తాయి. గుండెకు రక్తం అందించే ధమనులు కుచించుకుపోతాయి. మెదడులో రక్తనాళాలు చిట్లిపోయి పక్షవాతం రావచ్చు. కళ్ళు దెబ్బతింటాయి. మూత్రపిండాలు, గుండె పనితీరు మందగించి ప్రాణాలకు ముప్పు రావచ్చు. రక్తపోటును మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీగా కొలుస్తారు. హై బీపీ సమస్య ఉన్నప్పుడు రక్తనాళాల గోడలపై ఒత్తిడిని కలగజేస్తూ రక్తం పంపు అవుతుంది. దీనివల్ల రక్తనాళాల గోడలు కుచించుకుపోయి గుండె జబ్బులు రావడానికి అవకాశాలు ఏర్పడతాయి. సాధారణంగా ఆరోగ్యవంతుల రక్తపోటు వన్ ట్వంటీ బై ఎయిటీగా ఉండాలి. అయితే హైపర్ టెన్షన్ సమస్యతో బాధపడే వారికి ఈ నమోదు వన్ థర్టీ బై నైంటీ లేదా అంతకంటే ఎక్కువగా ఉంటుంది. నిమ్మ, ఆరెంజ్, కివి, క్రాన్బెర్రీ, జామ, ద్రాక్ష, స్ట్రాబెర్రీల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి క్రమం తప్పకుండా తీసుకుంటే అధిక రక్తపోటు తగ్గుతుందని వైద్యులు చెబుతున్నారు. తృణధాన్యాలు, పళ్ళు, కూరగాయలు, తక్కువ కొవ్వు కలిగిన పాల ఉత్పత్తులు తీసుకోవడం మంచిది.
శరీరానికి ఒత్తిడి, ఆందోళన కలగకుండా చూసుకోవాలి. తీసుకునే ఆహారంలో సోడియానికి బదులుగా పొటాషియం వాడడం మంచిది. బంగాళదుంప, నారింజ పండు రసం, అరటిపండు, ఎండు ద్రాక్ష వంటి సహజ సిద్ధంగా ఎక్కువ పొటాషియం కలిగి ఉన్న పళ్లను ఎక్కువగా తింటే మంచిది. ఎక్కువగా ఉప్పు తీసుకోవడం వల్ల హై బీపీ వచ్చే ప్రమాదం అధికంగా ఉంటుంది. అందుకే ఉప్పు తీసుకోవడాన్ని తగ్గించాలి. ఉప్పు బదులు సుగంధ ద్రవ్యాలు, మూలికలు వాడితే ఆరోగ్యానికి మంచిది.